మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. సియోనులో నుండి వాక్కు, Word from Zion. దేవుడు తన పరిశుద్ధమైన వాక్కు ద్వారా మనలను తన సారూప్యములోనికి మార్చుకున్నట్లుగా మన విషయమై కలుగు చేసుకుంటున్నటువంటి సమయం ఇది. కాబట్టి దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ముందుగా నేటి దిన వాగ్దానమును చదువుదాం. హోషేయ గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఐదవ వచనం. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతని కుందును. ప్రస్తుతానికి ఈ వచనంలో ఈ మాటను మనం ధ్యానించబోతున్నాం. చెట్టునకు మంచు ఉండునట్లు నేను అతని కుందును. ఇంకా దీని ఇంగ్లీష్ వర్షన్లో మనం చూసినట్లయితే మ ఇశ్రాయేలునకు మంచు వలె నేను ఉంటాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మంచు వలె ఉండడం అంటే ఏంటి? లేదా అసలు ఎందుకు మంచులాగా ఉంటా అంటున్నాడు? ఎవరికి ఇప్పుడు ఈ వాగ్దానం మన జీవితంలో ఎలాగ ఫలిస్తుంది అని మనం ఆలోచిస్తే, ఎవరికి ఈ వాగ్దానము అని మనం ఆలోచించినట్లయితే, ఇదే పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో, ఇశ్రాయేలు నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టుకు తిరుగుము. దేవుని వైపుగా తిరిగిన వారికి, అయ్యో నేను తప్పు చేశానే, పాపము చేశానే అని మన్నింపుతో పశ్చాత్తాపముతో దేవుని వైపు తిరిగిన వారి విషయమై దేవుడు చెబుతున్నాడు. ఆయన యుద్ధకు వచ్చిన వారందరి విషయంలో దేవుడు చెబుతున్న మాట ఏంటో తెలుసా? నేను మీకు మంచు వలె ఉంటాను. మంచు వలె ఉంటే మాకేంటి ప్రభువా? ఒక చెట్టునకు మంచు ఉంటే దానికి ఎట్టి విధమైన ఉపయోగం ఉంటుందో అటు రీతిగా నేను కూడా మీకు మంచు వలె ఉందును అని దేవుడు వాక్యంలో సెలవిస్తున్నాడు. మంచు దేన్ని సూచిస్తుంది అని మనం ఆలోచిస్తే, సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో చూసినట్లయితే అక్కడ రాజు యొక్క కటాక్షమును చూపిస్తుంది. నీవు పశ్చాత్తాపడి దేవుని వైపు తిరిగినట్లయితే దేవుడు అంటున్నాడు, ఆయన నిన్నెప్పుడు చూసినా నీ పైన తన కటాక్షము ఉంటుంది. ఆలోచించండి, ఒక రాజు యొక్క కటాక్షము కోసం అనేక మంది ఎదురు చూస్తుంటారు. అయ్యా నువ్వు మా పైన కొంచెం దయ తలిస్తే, కొంచెం నీ ఫేవర్ మాకున్నట్లయితే ఎంత బాగుంటది. అలాగా దేవుడు అంటున్నాడు, ఇదిగో నువ్వు పశ్చాత్తాపపడి నా వైపు తిరిగితే ఇదిగో కటాక్షమను మంచు నీ పైన నిత్యము ఉంటుంది అని దేవుడు వాక్యంలో సెలవిస్తున్నాడు. అంతేకాదు, ఈ మంచు దేన్ని సూచిస్తుంది అని మనం ఆలోచిస్తే, కీర్తనల గ్రంథం నూట ముప్పై మూడవ కీర్తన మూడవ వచనంలో అది ఆశీర్వాదాన్ని, శాశ్వత జీవాన్ని సూచిస్తుంది.
మనం ఆలోచించండి, చాలాసార్లు మనం ఆశీర్వాదము పొందుకొనలేకపోవడానికి కారణము మన యొక్క పాపమే. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలతో అదే అంటున్నాడు, నీవు పాపము చేత కూలిపోయావు, మరి ఏం చేయాలి ప్రభువా? నా వైపుగా తిరుగుతావా? ఇకపై ఆశీర్వాదం అనే మంచు నీ పైన నిత్యము ఉండినట్లుగా నేను చేస్తాను. మీకు తెలుసా, చెట్టు మీద చెట్టుకి నీళ్లు వేసినప్పుడు దాదాపు తొంభై శాతం నీళ్లు దానికి ఉన్నటువంటి ఆ కాండం నుంచో లేదా ఆయా దాని యొక్క భాగం నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. దాన్ని ట్రాన్స్పైరేషన్ అంటారు. అయితే మంచు దాని మీద నిలువ ఉన్నప్పుడు ఇక నీరు ఏదైతే ఇస్తుందో దాన్ని కోల్పోకుండా ఎప్పుడు తేమ తగులుతూ ఉంటుంది. దానికి మరలా నీరెక్కడ ఎండిపోతానేమో అనే భయం ఉండదు. దేవుడు అదే అంటున్నాడు, నీ ఆశీర్వాదాన్ని కోల్పోయావేమో, శాపముతో నిండిపోయావేమో, ఈ రోజున దేవుడు నీకు చూపిస్తున్న ఆ విషయాన్ని ఒప్పుకొని ఆయన వైపు తిరగగలిగితే నీ ఆశీర్వాదాన్ని, నీ క్షేమాన్ని, నీ సమృద్ధిని కోల్పోకుండానట్లుగా ఆశీర్వాదం అనే మంచుతో మంచుగా ఆయన నీ పైన ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. మూడో విషయము, మంచును దే మంచు దేన్ని సూచిస్తుందని మనం ఆలోచిస్తే ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయము రెండవ వచనంలో నీ వాక్యము మంచు వలెను అనే మాట అక్కడ మనం చదువుతాం. దేవుని వాక్యము మనల్ని దర్శిస్తాడు. దేవుని వాక్యముతో దేవుని వాక్యము మనల్ని ఆ ఎల్లవెల్లలా దగ్గరగా ఉండి మనల్ని ఆదరిస్తూ ఉంటారు. మీరు గమనించండి, మంచు చల్లగా ఉంటది కదా, అలాగే దేవుని వాక్యము ఎప్పుడు మీ జీవితాన్ని నెమ్మదిపరుస్తూ ఆదరిస్తున్నటువంటి వాక్యము మీకు ఎప్పుడు దగ్గరగా చేస్తాను. ఇదిగో ఇకపైన నిన్ను తిట్టడము, ఉగ్రత చూపించడము కాదు, కానీ నిన్ను ఆదరిస్తూ దగ్గర తీసుకుంటూ ఒక మంచు చల్లనిదనం ఇచ్చినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తాను అని దేవుడు వాక్యంలో సెలవిస్తున్నాడు. అట్టి వాక్యమును, ఆదరణ వాక్యమును దేవుడు నీ చెంత చేస్తాను, చేరుస్తాను అని ఆశపడుతున్నాడు. నాలుగవ విషయం, చివరి విషయం ఏంటంటే సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయం రెండవ వచనంలో మనం చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు అరణ్య మార్గంలో వెళ్తున్నప్పుడు వారికి ప్రభువారు మన్నాను ఇచ్చారు. ప్రతిరోజు మన్నా కురిసే ముందు, ఆహారము కురిసే ముందు, దేవదూతల ఆహారము కురిసే ముందు మొదటిగా మంచుతో ఆ పాలెమంతటిని కప్పేవాడు. ఆ మంచు పైన ఈ మన్నాను పడవేసేవాడు, ఆహారానికి ఏమాత్రము అశుద్ధత అంటకూడదని.
ఇప్పుడు ఆ మంచు దేన్ని సూచిస్తుందంటే పరిశుద్ధాత్మను సూచిస్తుంది. మొదటిగా మంచు వచ్చింది, తర్వాత మన్నా అనే దేవుని వాక్యం వచ్చింది. ఇప్పుడు మన జీవితంలో దేవుడు ఆశపడుతుంది ఏంటంటే, నువ్వు పశ్చాత్తాపడి ఆయన పై వైపు తిరగగలిగితే తన ఆత్మతో నిన్ను నింపి నీలో నిత్య నివాసము చేస్తూ ఆయన ఆత్మ కలిగి ఉన్నందున వాక్యము నీ యొద్దకు వచ్చినట్లుగా దేవుడు చేయాలని ఆశపడుతున్నాడు. బాప్తిస్మమిచ్చి యోహాను గురించి అదే రాయబడుతుంది కదా. శిశువు ఆత్ అరణ్యంలో ఉన్నాడంట, ఆత్మలో బలం పొందాడంట. ఆయన పుట్టినప్పటి నుంచి పరిశుద్ధాత్మతో నిండుకున్నాడంట. ఆత్మలో బలము పొందగానే జకరి ఆయన యొద్దకు వాక్యము వచ్చెను అని వాక్య లూకాసు వార్తలో మనం చూస్తాం, మూడవ అధ్యాయం రెండవ వచనంలో. వినండి, మొదటిగా ఆయన ఆత్మతో మనల్ని నింపి ఆయన వాక్యాన్ని మన చెంత చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. మంచు ఇంకా అనేకమైన విషయాలను మనకు సూచిస్తుంది. అయితే అవన్నీ స్వతంత్రించుకోగలం ఎప్పుడు తెలుసా? పశ్చాత్తాపడినప్పుడు. కొన్నిసార్లు మనము తప్పు చేస్తూ ఉంటాం. ఏంటి తెలుసా? దేవుణ్ణి అడుగుతూ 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 ఉంటాం, కానీ ఎక్కడ తప్పైపోయిందో, ఎక్కడ పశ్చాత్తాపడాలో అది తెలియకుండానే గుడ్డిగా అడిగేస్తుంటాం. దేవుడు చాలాసార్లు మంచు వలె మనల్ని కమ్ముకోవాలని, మనల్ని దీవించాలని, రెస్టోర్ చేయాలని ఆశపడుతుంటే ఎందుకు చేయలేకపోతున్నాడో తెలుసా? మన పాపమే, మన పాపమే. యాకోబు రాత్రంతా ప్రార్థన చేస్తుంటే, ఆశీర్వదించు ఆశీర్వదించని ప్రార్థన చేస్తుంటే తెల్లవారుజామున దేవుడు ఒక మాట నొప్పించాడు, నీ పేరేంటో ఒప్పుకో. ఒప్పుకోవడానికి ఇష్టపడితే, ఆయన వైపు తిరగడానికి నువ్వు ఇష్టపడితే చెట్టునకు మంచు వలె ఆయన నీకు కూడా ఉంటానని సెలవిస్తున్నాడు. ప్రార్థన. స్తుతులకు పాత్రుడా యేసయ్య, అయ్యా నీ కటాక్షము, నీ వాక్యము ప్రభువా, నీ ఆశీర్వాదము నాయన, నీ ఆత్మతో నింపబడడం, ఇట్టి రీతిగా ఇట్టి రీతి అయినటువంటి ఇవన్నిటిని సూచిస్తున్నటువంటి మంచు వలె మీరు మాకు కూడా ఉంటానన్న వాగ్దానం చేశారు. మేము చేయవలసిన ఆ పశ్చాత్తాపపడడం, ఒప్పుకొనడం, ఎక్కడ తప్పిపోయామో యెహోషువ అడిగినట్లుగా ఇదిగో ఆకాను విషయంలో తప్పిపోయామని తెలుసుకోవడానికి మీ సన్నిధిని కూర్చున్నట్లుగా కూర్చోడానికి సహాయం చేయమని, ఇటు రీతి అయిన ఆశీర్వాదం మా జీవితంలో పొందుకునే కృప దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.